ఇప్పుడు 2వ తారీఖున అంటే 20 రోజుల క్రితం జరిగిన ఒక హత్య ఇంకా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఎందుకు ఇది కుల రాజకీయం కంపు అంటుంది అంటూ పాపం ఆ బుషిగాడు ఈరోజు చర్చ కార్యక్రమం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఈ బ్రేక్ఫాస్ట్ కార్యక్రమంలో మొదలుపెట్టాడు తింటాం. నేను దంతధావనం మరియు దేహమర్దనం చేసుకొని వస్తున్నా ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. విషయం ఏంటంటే మనోడికి ఉదయాన్నే వచ్చి చిటికలు సన్నాయి వాయించే అవతల పార్టీ ప్రతినిధులు రాలేదన్నమాట. కాబట్టి 10 నిమిషాలు మనోడు చెప్పిందే చెప్పుకుంటూ ఎటెటో వెళ్తూ ఖచ్చితంగా మరి అది మనం చూడాలి. అదే వైసీపీ పాలన. అసలు వైసీపీ ఏం చేస్తుందంటే, వైసీపీ గతంలో రాజధానికి కూడా అమరావతి అని పెట్టింది అని నానా అవస్థలు పడి ఒక 10 నిమిషాలు పూర్తి చేసి ఇప్పుడు ఒక విరామం తీసుకుంటాడట, తీసుకొని వస్తాడు. ఆ తర్వాత ఈ <clears throat> బృందం ఉంటుంది కదా, ఆ బృందం వచ్చి చేరింది. ఆ బృందం వచ్చి చేరినా కూడా ఏం చెప్తారు వాళ్ళు కూడా, ఒకడేమో అసలు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు. ఈ ఖండించాల్సింది అసలు ఈ కుటుంబాన్ని ఎవరైనా పట్టించుకున్నారా? అసలు మా ఎమ్మెల్యే ఆయన కూడా శక్తి మేరకు ఏదో ఇచ్చేసాడు అనుకుంటూ ఏదో అవగాహన ఉన్నట్టు, మిగతా వాళ్ళు ఎవరికి లేదన్నట్టు ఆ ఇన్సిడెంట్ మీద. అసలు ఒకటే అడుగుతున్నాము, 20 రోజుల తర్వాత కూడా నువ్వు చర్చ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నావు? నీ చర్చ కార్యక్రమాన్ని అంటే జనంలోకి బాగా వెళ్ళిపోయింది, ఇది రెండు కులాల మధ్య చిచ్చుగా మారింది. మామూలుగానే మనవాడు దేని మీద స్పందించడు, ఇప్పుడు దీని మీద కూడా స్పందించకపోయేసరికి ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఈ రెండింటికి మధ్య ఏదో పొరపచ్చాలు ఉన్నాయి, దీని మీద ప్రభుత్వం సరిగ్గా యాక్షన్ తీసుకోలేదు అనే ఒక ఇది వెళ్ళడం వల్లనే నిన్న పాపం ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ పర్యటనకి వెళ్ళడానికి ముందు కూర్చొని అదే పనిగా నివేదికలు తెప్పించుకుంటున్నామనే ఫీలర్లు బ్రేకింగ్లు వేస్తూ ఉంటారు. ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తుంటాడు, తీవ్ర అసహనం, అసంతృప్తి, ఖండన, కఠినంగా శిక్ష పడాలి, ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేపిద్దాము, రకరకాలుగా. ఇదే సమయంలో శాంతి భద్రతల విషయంలో రాజీ పడేది లేదు, ఫేక్ ప్రచారం చేస్తే ఉపేక్షించవద్దు, ఇవన్నీ మన వాళ్ళకు కూడా వర్తింపజేస్తే బాగుంటుంది. కేవలం ప్రత్యర్థి పక్షాల మీదనే. ఇంకొకటి, అసలు ఏ అసాంఘిక శక్తుల్ని ఉపేక్షించేది లేదు అని ఆయన వార్నింగ్లు ఇస్తానే ఉంటాడు, జరుగుతానే ఉంటాడు. అది వేరే పద్ధతి అయితే, ఈ చర్చే కార్యక్రమాల పేరిట ఈయన ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ బుషిగాడికి ఏంటంటే మనకి ఉద్యోగ ధర్మం. ఉద్యోగ ధర్మంలో నాకు తెలిసి ఏంటంటే ఈరోజు ఫుల్ షంటింగ్ ఉంటుంది. నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఉదయాన్నే చూసుకునే పని లేదా, అసలు ఏం చెప్తున్నావు, దాని మీద నువ్వేమో 10 నిమిషాలు నువ్వే మాట్లాడితే ఆ తర్వాత ఏం మాట్లాడతావు, ఆ వచ్చిన గెస్టులు అనబడు మన భజన బృందం ఏం మాట్లాడాలి, అసలు మీకు ఆ చర్చ ఏంటి, బయటికి తీసుకెళ్లే ఆ భావజాలం ఏంటి అని షంటింగ్ పడే ఉంటుంది. లేకపోతే ఒక వ్యక్తి అంటాడు, అసలు ఈ ఇళ్ళు మా ఎన్టీఆర్ గారు దైవాంశ సంభూతులు కాబట్టి అంటాడు. ఆయన తరంలో అప్పట్లో అయితే దేవుళ్ళలాగా అందరూ వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేవాళ్ళు. ఆ తర్వాత అసలు కులాలకి దూరంగా ఉన్నాడు అంటాడు. ఇది ఎవరికైనా చెప్పుకోండి, ఎన్టీఆర్ దేవాంశ సంభూతులు అయితే అవనేయండి, అందరికీ ఏం కాదు, మీకైతే అవుతుంది. అట్లానే ఆ తర్వాత కదా కులాల చిచ్చుతో కంపు కొట్టి 4-5 ఇన్సిడెంట్లు, పెద్ద పెద్ద ఇన్సిడెంట్లు 2-3 జరిగినాయి. ఎవరి పాలన జరిగినాయి. మళ్ళీనేమో దీనికి కూడా ఎవరినో ఏదో చేయాలని చూడటం. ఇంకొక స్టార్ ఉన్నాడు, నిన్నగాక మొన్న ఏదో బాధపడుతున్నాడు, మా కుటుంబం మొత్తం ఆస్తి కోల్పోయింది. సరే అది వేరే విషయం. కానీ ఈ కులాల గట వీళ్ళు దూరం అంట. ఇప్పుడు జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని చెప్తుంది ఎందుకు? అంతెందుకండి ఎన్టీఆర్ అభిమాన సంఘాలు రెడ్లు అంటారు. అంటే ఏంటి దాని ఉద్దేశం ఏంటి? చెప్పారా రెడ్లు అందరూ వచ్చేసి మేము మా వాళ్ళని అభిమానిస్తామని? అంటే ఈ కుల చిచ్చు గురించి పైగా వీళ్ళు డిస్కషన్లు పెట్టరు. మనకి ఇప్పుడు ఆ 2 భజన ఛానళ్ళు ఉన్నాయి కదా, మీరు జాయిన్ అవ్వగానే ముందు మీ కులం ఏందని అడుగుతారు ఇమ్మీడియట్గా. పైనుంచి కింద దాకా వెళ్ళిపోతే పలానా వాడు జాయిన్ అవ్వగానే వీడు పలానా వాడు అని చెప్పేసి. అవునో కాదో అడగండి కావాలంటే. వీళ్ళు కులాల గురించి జనాలు అర్థం చేసుకోవాలట. పైగా వీడు ఈ 10 నిమిషాల ఉపన్యాసంలో బుషిగాడు జనాలు అర్థం చేసుకోవాలని చెప్తాడు. ఈ వచ్చిన ఇద్దరు ముగ్గురు గెస్టులు అనబడే వాళ్ళు కూడా ఏంది మాట్లాడేది, ఏం మాట్లాడతారు అసలు, ఇది దీన్ని మనం మొగ్గలోనే దుంచేయాలి, కులాల కంపు కొడుతుంది, ఇది అలా ఉంది ఇలా ఉంది అని చెప్తారు. దైవాంశ సంభూతుడట ఆయన. తర్వాత వీళ్ళేమో ఎవరో చిచ్చు పెట్టాలనుకున్నాడు. ఇంకా నయం వీళ్ళే కారు ఇచ్చి నువ్వే మర్డర్ చేసారా బాబు, మేము వచ్చేసి ప్లాన్ చేస్తామని చెప్పచ్చు. ఇప్పుడు ఎవరో ఏదో మాట్లాడితే దానికి అంత ప్రాచుర్యం కల్పించింది ఎవరు? ఆ తర్వాత ఇంతగా స్పందించాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది? ఆర్థిక లావాదేవీలతో మర్డర్ జరిగింది, అది జరిగింది ఆర్థిక లావాదేవీలతోనే. సరే అలానే అనుకోండి, ఎందుకంటే బొక్కలో వేస్తారు కదా, నిజం చెప్తే బొక్కలో వేయటం మామూలు అలవాటు కదా. మరి ఇప్పుడు వీళ్ళు చెప్తుంది ఏంటి, దీని మీద ఫాస్ట్ ట్రాక్ కోర్టు అట. పరిహారం విషయంలో మాత్రం చాలా ఉదారంగా ప్రకటించారు, కానీ దాంట్లో కూడా ఒక శాస్త్రీయత ఉండదు. మామూలుగా జరిగిన ఇన్సిడెంట్ అయితే ఇంత పరిహారం ఎలా ప్రకటిస్తారు? అది అసంబద్ధంగా కొద్దిగా కూడా అనిపించట్లేదా? కొన్ని రోజుల తర్వాత మీకే అనిపిస్తుంది ఎందుకు ఇట్లా చెప్పాడు ఈయన పరిహారం విషయంలో అని.
వీళ్ళు వచ్చేసేసి 2 పార్టీలు 3 పార్టీలు పేరు చెప్పి వచ్చేసి చర్చా కార్యక్రమాలు అని చెప్పి ఏదో చేయబోతారు. ఈ కూటమి ప్రభుత్వం మీదట ఎవరో ఏదో కుట్రలు చేస్తున్నారు. మీరు కలిసి ఉండండి, జీవితాంతం ఉండండి, ఎవడు కాదన్నాడు? అసలు ఎవరికేం అవసరం మీ కూటమితో? ఈ కూటమి పార్టీల జట్టుతో ఎవరికేం అవసరం? జనాలకు అవసరం. ఎప్పుడు ఓట్ల సమయంలో చూపిస్తారు అది. ఏదో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు మీద చిచ్చు పెట్టాలనుకోవద్దు. పాపం ఈ 2-3 ఛానల్స్లో, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్లో ఎవరో ఏదో మాట్లాడితే దాంతో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ విడిపోతారా? ఆ ప్లానింగ్లో ఉన్నారా వీళ్ళు? ఇదే ఈ చర్చా కార్యక్రమం సారాంశం. ఏదో చేయబోయి ఏదో చేస్తే ఇలానే ఉంటుంది. కాస్త అయినా సెన్స్ ఉన్నోళ్ళు అయితే అసలు ఆ విషయాన్ని ఇంక వదిలేస్తారు. పతాక శీర్షికలో రాకుండా జాగ్రత్త పడతారు కదా. జరగాల్సిందేదో జరిగింది జరిగిపోయింది, జరగాల్సిందేదో చూస్తారు. కానీ ఇంకా జనం మైండ్లో ఉండాలి ఇదే విషయం అన్నట్టు కులకంపు గురించి వీళ్ళు మాట్లాడటం ఏంటి అసలు? ఈ ఇన్సిడెంట్కి ఇప్పుడు అందరు యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎవడో ఒకళ్ళిద్దరు చేస్తే చేసి ఉండొచ్చు, చాలామంది బ్యాలెన్స్డ్గానే ఉన్నారు. అతిగా స్పందిస్తుంది ఎవరు ప్రతిదాన్ని YSRCPకి అంటగడతారు. ఇంకొన్ని రోజులు పోయిన తర్వాత కూడా ఇదే. మనం మొదటి 6 నెలలు ఏం చేశాము, తర్వాత 6 నెలలు ఏం చేశాము, తర్వాత 6 నెలలు మళ్ళీ ఏం చేయబోతున్నాం గమనిస్తూనే ఉన్నాం కదా. 16 నెలలు అయింది, ఇంకొక 2 నెలలు అయితే 18 నెలలు అవుద్ది. 3-6 నెలలు జరిగినా కూడా మనం ఇంకా గత ప్రభుత్వము, YSRCP కుట్రలు ఏం జరిగినా ఇంతే అన్నమాట. కుట్రలు చేస్తూ ఉంటారు, వీళ్ళు ఛేదిస్తూ ఉంటారు, పాపం రకరకాలుగా బాధపడుతూ ఉంటారన్నమాట ప్రజల కోసం. ప్రజల కోసం కుల రాజకీయాలు వద్దు అట. అసలు ఆ కులం పేర్లు చెప్పేదే ఎవరు? కులాల పేర్లు చెప్పేది ఎవరు? ముందు ఆ నేతలకు చెప్పుకోండి, కులాల పేర్లు చెప్పి ఓట్లు అడగండి అని. ఆ దమ్ము ఉండదు ఎంతసేపు కూర్చొని. అసలు వాస్తవానికి వైసీపీనే అలాంటి పని చేసిన వైసీపీ అట. ఏమి కనీసం సెన్స్ ఉండదా? నువ్వు జర్నలిస్టువి కదా, ఛానల్ కదా, ఫలానా వాడు ఆరోపిస్తున్నాడనన్నా చెప్పాలి కదా. నువ్వే మెళ్ళ కండవా వేసేసుకోవటం సిగ్గులేదు.